ఏ వసే నా కోళ్ళ ఏం తింటున్నావే?
అయిపోయి.
గడ్డి తింటున్నా అత్తమ్మ, గడ్డి తింటున్నా.
No, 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 no.
బాగా తినే, బాగా తిను గడ్డి, బాగా బక్కగా ఉన్నావు కదా, బాగా తిను.
అత్తమ్మ ఎందుకు బాధపడుతున్నావు అత్తమ్మ? నీకు కూడా కొంచెం ఆడబెట్టినా.
మా కోళ్ళు ఎంత మంచిదో, నా గురించి ఎందుకు ఉంచుతావు? అది మీ అమ్మకి పెట్టు పాపం, మీ అమ్మ తింటుంది, ఆ చేసుకో, నా బిడ్డ పెట్టింది కదా అని సంబరపడుతుంది కదరే మీ అమ్మకి ఇచ్చే.
అత్తమ్మ బాగానే నేర్చుకున్నావుగా పంచులు మనుషుల మీద ఎత్తేనుకు.
మీ అత్త అంటే ఏమనుకున్నావు? పంచులైతే నువ్వు కూడా ఆపలేవు, ఏమనుకుంటున్నావు?
అత్తమ్మ గా పంచలతోటి కొన్ని చీరలు కూడా పంపు, చీరలు కట్టుకుంటా.
వసే కోళ్ళ ఎటు పోయింది ఇది? కోళ్ళ ఎటు పోయినవే? ఎటు పోయింది ఇది? ఎక్కడ పోయింది? ఆగు, ఊపిరి మాయమైందా?
అత్తమ్మ గిన్నె కడుక్కోవడానికి అయినా ఒక ఐదు నిమిషాలు ఆగు, వచ్చి నీ మీద పంచులెత్తా. ఆ అత్తమ్మ వచ్చిన టకన పంచులే, తొందర తొందర పంచులే.
నన్ను చూస్తే ఏమనుకుంటున్నావు నువ్వు? చేతికి గాజులు వేసుకునేలా కనబడతాను నా నేను?
అత్తమ్మ చేతిలో గోట్లు వేసుకోలే, గాజులే వేసుకున్నావు.
అయ్యో అదంతా కాదు కానీ నీ మాట్లాడితే తలకాయ నొస్తుంది. కొంచెం ఛాయ్ పెట్టుకో, ఛాయ్ తాగుతాం.
అత్తమ్మ చాయ్ పెట్టన్నా, దేని మీద పెట్టాలో చెప్పు.
గైగు తెలదా? నిన్ను ఎత్తి పెట్టుకుని తేపోతా అవ్వ గద్దెలాదంట.
No, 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 no.
అత్తమ్మ నా నెత్తి మీద ఎప్పుడు చాయ్ పెట్టాలి నేను, మరి నీ నెత్తి మీద ఎన్నిసార్లు పెట్టుకున్నావు ఏంటిది?
మీ అమ్మకి ఛాయ్ పట్టుకొని నడపలేదా నీకు? అవ్వ నువ్వేం మనిషి ఏం కాతను,
అత్తమ్మ చాయ్ పెట్టుడు మా అమ్మ మంచిగానే నేర్పింది, కాకపోతే దాన్ని నెత్తి మీద పెట్టి నేర్పలే, సిలిండర్ మీద పెట్టి నేర్పింది.
No, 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 no.
నీకు తెలుసు కదా అని తెలిసినాక మరి నన్ను ఎందుకు అడుగుతున్నావే?
ఏదో మా అమ్మ తర్వాత అమ్మోగా అత్తమ్మ, అందుకనే నీతోటి జోకులు చేసిన. నీతోటి ఏ దోలతోటి చేయాల నేను జోకులు?
కో అత్తతో నేను జోకు చేయకపోతే ఒళ్ళతో చేస్తావు కోళ్ళ. కోడలా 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 కోడలా.
అత్తమ్మ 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 అత్తమ్మ
చాలా సంత కోడల బిడ్డలాగా ఉండవు కోడలను.
అత్తమ్మ ఒకటి చెప్పానా నీకు?
సరతి కోళ్ళ ఏంటిదో చెప్పు.
నేను నీకు బిడ్డనైతే నీ కొడుకు ఏమవుతాడు అత్తమ్మ? అల్లుడు అవుతాడా?
ఇప్పుడే పోనీ అని దగ్గర తీసుకుంటే మళ్ళీ ఇప్పుడే పనిచేస్తావా నా మీద? నీ నీ పని అయిందాక నేను
అత్తమ్మ ఇంత ముందుకే ఆటలు ఉడిచినా, బోల్లో అలుకు అల్లినా, ముగ్గేసినా, బట్టలు విండినా, ఇంకేం పని చేయాలి అత్తమ్మ నేను?
మళ్ళీ నా మీద పంచులేస్తున్నావా నువ్వు? అమ్మా
అత్తమ్మ నేను నీ మీద పంచులు ఎత్తలేను అత్తమ్మ, సెటర్లు ఎత్తున్నా అత్తమ్మ నీ మీద. ఏం చేయాలి అత్తమ్మ?
మంచి ఇంకా నా మీద చేసేటేమైనా ఉన్నాయా?
అత్తమ్మ నీ మీద వేయాలంటే కొన్ని ఆవాలు, జీలకర్ర, లవంగాలు అవి కూడా ఎత్త అత్తమ్మ.
అవి సరిపోతాయి, ఇంకేమన్నా ఎత్తవానే కోళ్ళ?
అత్తమ్మ వెయ్యడానికి ఎన్నో పంచులుంటాయి, కాకపోతే అవి భరించడానికి నువ్వు ఉండాలే కదా.
నువ్వు పంచులేస్తే నేను ఓని అని ఊరుకుంటున్నా అనుకుంటున్నావు కదా, నేను ఊరుకున్నా కానీ నా కొడుకు ఊరుకోడు. బెస్ట్గా ఓ విష్ణు,
有人，有。
mummy ఏడు చెప్పి
ఇగో నీ పిల్లం ఊరుకు
చెప్తా చూసా మమ్మీ, నువ్వు చెప్పలేక ఉరికి వచ్చిన గట్టుంటుందమ్మా నీ గురించి వేరే లెవెల్ ఉంటుంది.
చూసినావా అత్త నీ కొడుకు ఎంత మంచిగా ఉరుక్కుంటూ వచ్చిండో.
అది పంది లెక్కన అవుతుంది కానీ
పందిలా కాదురా గాడిదలాగా నవ్వుతుంది.
పంది గాడిద లెక్కన అవుతుంది అది.
అత్తమ్మ మా విష్ణుమోహన్కే తెలుసు నేను పంది లెక్క నవ్వుతాను, ఎందుకంటే తెలుసా ఆయననే నేర్పిండు నాకు ఆ పంది లెక్క నవ్వుడు.
అమ్మా ఒకటి చెప్పను నానే, ఇగో దానికి నేనే పంది లెక్క లెక్క నేర్పినా అని చెప్పింది కదా. వాళ్ళ అమ్మ చెప్పన్నా గజ్జి కుక్క లెక్క గోక్కు నేర్పింది తెలుసా నీకు?
మా అమ్మ నాకు గజ్జి కుక్కలక గొక్కును నేర్పితే మీ అమ్మ నీకు పందిలక నవ్వమని నేర్పింది కదా, అందుకే నా దగ్గర ఖర్చు చెప్పిను.
ఏంటిదే బాగా మాటలు నేడుతున్నావు?
అత్తమ్మ మాటలే కాదు చేతులు కూడా వస్తాయి.
అమ్మ గిది చేతులు ఇప్పుడే వచ్చిందని చెప్తుంది. పెళ్లి చేసుకున్నప్పుడు చేతులు కొంపదీసి అలా అమ్మోళ్ళ ఇంటికాడ పెట్టుకుని వచ్చిందా అని డౌట్ వస్తుంది నాకు. ఏడ పెట్టుకుని వచ్చినవే?
ఓ విష్ణు బావాడా, నీకు తెలియదా? ఇవరాక రంగరంగా మా అత్తగారింటి కాడ సందుకలో పెట్టొచ్చిన చేతులు, అందుకనే ఇప్పుడు వచ్చినాయి అని చెప్తున్నా.
No, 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 no.
అవునే పెళ్ళామా, నేను మస్తు ఎప్పటి నుంచి ఆ బీరువాలో చూసినా సందుగలో చూసినా ఒక్కసారి నేను ఒక్క చేయి కనబడలేదు. ఇప్పుడు ఎట్లా తీసుకొచ్చుకునేవే, ఎడబెట్టినవే?
నువ్వు వస్తున్నావా అని బీరోల కంచెలు తీసి సందుకలో పెట్టినా, అందుకనే నీకు గనవల్లే.
అది మాటలు నేర్చిన పుంజు, అది ఉసుకు అంటే కసుకు అంటది.
అత్తమ్మ నేను పుంజును కాదు మరి పెట్టని.
అమ్మ నువ్వు పుంజంటివి అది పెట్టానే, అదే విషయం నాకు ముందు చెప్తే దాన్ని కోసుకొని కూర వండుకొని తింటు కదా. నువ్వేనా చెప్పరా నువ్వు పెట్టవని? నాకు తెలియదా వరకు మనిషి అనుకున్నా నేను.
విష్ణుమోడా నువ్వు నా మీద పంచులేయకు, నువ్వు పంచులేసినావు అనుకో నాకు కోపం వస్తుంది.
కోపం వస్తే కోడిపోయి నాకే, నాకెందుకు చెప్తున్నావు నువ్వు?
నువ్వు మౌనమని సప్పడేటి నీ మీద పంచులేయకోకుంటున్నా, లేకపోతే నీ మీద ఎంత పెద్ద పంచులు ఎత్తున్నా తెలుసా? నీకే తెలియకపోవు.
అవును అవును, మొగును కాకపోతే ఇంత పెద్ద పంచెత్తు తెలుసు నాకు.
వేయాలనా పెద్ద పంచ వేయన్నా వెయ్యన్నా?
అమ్మో ఎన్ని పడుతుంది పంచు, ఎన్ని పడుతుంది పంచు పడతారా? పంచు పంచు తల దించు, నా కాళ్ళకు నమస్కరించే నా విధిన పంచులు ఎత్తవా? వేరే లెవెల్ ఎత్తనే పంచులు, వేరే లెవెల్.
చూడిప్పుడు ఇప్పుడు వేసే పంచుకు వేరే లెవెల్ ఉంటుంది.
అప్పుడు పంచు పంచని ఒక్క పంచని వస్తుంది అరే దానికి
దానికి పంచులు రాగానే పంచులు ఎత్తా పంచులు ఎత్తా అంటుంది.
పంచులు ఎత్తారంటే అయ్యో దేవుడా,
అప్పటి నుంచి మీ తల్లి కొడుకులు ఇద్దరు కలిసి నా మీద పంచులు ఎత్తురు కదా, మీ సంగతి చెప్తా గుర్రి.
గప్ప నుంచి మా ముంగట నువ్వే నిల్చున్నావే, నీ మీద కాకపోతే ఎవరి మీద వేయాలి నా పంచులు?
దాని మీదనేద్దాం. అరే నీ పంచులకు ఒక్క దెబ్బకి ఏడుతుందిరా, మస్తు అనిపిస్తుందిరా, సూపర్ ఏడుతుందిరా, అంతే ఉండాలి.
మీరు పంచులు వేసుకుంటానని బాగా ఏడిపిస్తారు కదా, మీ సంగతి చెప్తా ఊరు, నేను పోతా.
అగు ఇప్పుడే సంగతి చెప్తాని మళ్ళీ పోతా అంటున్నావేంది? సంగతి చెప్పిందైతే పోవాలి కదా, గది కూడా తెలియదా నీకు?
తెలుసు తెలుసు, నాకు అన్నీ తెలుసు.
వాళ్ళ బాధపడకోకే, కొట్టుకున్నా తిట్టుకున్నా మనం మనం ఒకటే అవుతాం అత్తగోడళ్ళం. నువ్వు దాని గురించి టెన్షన్ పడుతురా అనే బాధపడకు దా కోళ్ళ.
అత్తమ్మ అత్తమ్మ అత్తమ్మ.
కోడలా కోడలా సరే కోడలా.
ఇక చూసిరు కదా, అత్త కోడలు ఎంత గొడవ పెట్టుకున్నా, ఎంత తిట్టుకున్నా, ఏం చేసినా కానీ అత్త కోడలు కలుతారు. ఇక మన దాంట్లో కూడా కలిసిర్రు. ఇట్లనే మీకు నచ్చే వీడియోలు మంచిగా తీస్తాం. ఇక నచ్చిందనుకో కొంచెం దయచేసి కామెంట్లు పెట్టుర్రి, లైకులు కొట్టుర్రి, అందరికి షేర్లు చేయర్రి. మంచి మంచి కంటెంట్ తీస్తున్నాం. అట్లనే మన దాంట్లో వెబ్ సిరీస్లు కూడా తీస్తున్నాం. ఇప్పుడు అమ్మ కావాలని ఒక షార్ట్ ఫిల్మ్ తీసినాం, దాంతో పాటు ఇంకో వెబ్ సిరీస్ కూడా తీద్దామని ట్రై చేస్తున్నాం. మీకు ఒకవేళ నచ్చితే ఇంకా అట్లాగనే కొత్త కొత్త కంటెంట్లు కొత్త కొత్తగా తీద్దామని చూస్తున్నాం. దయచేసి పిల్లలు, పెద్దలు, చిన్నలు అందరూ చూడొచ్చు మన వీడియోలు. కాబట్టి విష్ణు విలేజ్ కామెడీకి లైక్ చేయర్రి, కామెంట్ పెట్టుర్రి, కాకుండా గంట బెల్ని గట్టి కొట్టుర్రి. ఓకే కదా మరి, బాయ్.